ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా నమస్తే అండి. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. ఈ రోజు మన ఆత్మీయ గోదావరిలో ఒక పుణ్యక్షేత్రాన్ని దర్శించబోతున్నామండి. ఇది పెనుగొండ మండలం Kotalaparru గ్రామంలో ఉన్న రెండవ శ్రీరంగంగా పేరుగాంచిన కేశవస్వామి వారి ఆలయం వద్ద ఉన్నాము. ఈ స్వామివారి ఆలయం చాలా విశేషాలకు కొలువు తీరి ఉందండి. ఈ స్వామివారి ఆలయంలో ప్రతి ధనుర్మాసంలో కూడా విశిష్ట పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారంట. అసలు ఈ స్వామివారి ఆలయ విశిష్టత ఏంటి, ఇక్కడ ఏమేమి పూజలు నిర్వహిస్తారు, ఇంత చిన్న గ్రామంలో ఉన్న ఈ ఆలయము ప్రపంచంలోనే అతిపెద్ద ఆలయము, శ్రీరంగంతో సమానంగా ఉంటుంది ఈ స్వామివారి మహిమ అని అంటున్నారు. అదేంటో కూడా తెలుసుకుందాం. మరి రాజగోపురం చూడండి ఎంత అందంగా ఉందో. విష్ణుమూర్తి అవతారాలతో ఈ రాజగోపురం అయితే తీర్చిదిద్దారండి. చూడండి చాలా అందంగా ఉంది కదా. పెయింట్స్ అండి అదండి. అతి పురాతనమైన ఈ రాజగోపురానికి ఈ పెయింటింగ్ కూడా రీసెంట్గా వేశారంటండి. చాలా అందంగా ఉంది కదా. లోపలికి వెళ్ళి స్వామివారిని, అదేవిధంగా ఈ ప్రక్కన ఈ రథము సంబంధించి పెట్టారండి. ఇక్కడ చెక్క రథం, పాత చెక్క రథం ఉందండి. స్వామివారి ఉత్సవానికి ఉపయోగించేది అనుకుంటా. స్వామివారికి రథోత్సవం జరగడానికి ఇదిగోండి ఈ రథాన్ని అయితే ఉపయోగిస్తారంట. ఇది చెక్కతో తయారు చేసిన రథం, చాలా పురాతనమైన రథంలా కనిపిస్తుంది చూడడానికే మనకి. ముందుగా మనం స్వామివారి ప్రధాన ఆలయం రాజగోపురం ఎదురుగుండా కూడా ఒక చిన్న ఆలయం అయితే ఉందండి. దీనిలో స్వామివారికి ఎదురుగుండా ఆంజనేయ స్వామివారి విగ్రహం అయితే ఉంది. ఈ స్వామివారిని దర్శించుకుందాం ముందుగా. లోపలికి వెళ్ళి ఈ ఆలయం ఎలా ఉందో కూడా చూసొద్దాం. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణం అండి. మనం రాగానే ఇక్కడ చాలా తులసి మొక్కలు అయితే ఉన్నాయి. స్వామివారికి తులసి ప్రియుడు కదా. అదేవిధంగా ఇక్కడ స్వామివారి పాదాలు అయితే ఉన్నాయండి. మనం రాగానే స్వామివారి పాదాలకు నమస్కరించుకుని, అలానే ధ్వజస్తంభానికి నమస్కరించుకుని లోపలికి వెళ్దాం.
ఈ ఆలయంలో 12 ఉపాలయాలు ఉన్నాయండి. అందులో ఒకటి సీతారాములు. ఈ ఆలయాన్ని దర్శించుకుని ఇంకా మిగిలిన ఉపాలయాలను కూడా చూద్దాం. ఇందాక అర్చక స్వాములు చెప్పారు కదా అండి, ఆళ్వార్లకి ప్రత్యేక పూజలు చేస్తాము అనేసి సేవ అని. ఇదిగోండి, ఇక్కడ ఆళ్వార్లు ఉన్నారు. శ్రీ ఆళ్వార్ల సన్నిధి. ఇది మరొక ఉపాలయం అండి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం అండి. స్వామివారిని దర్శించుకుందాం. ఈ ఆలయం అంతా కూడా పాత కాలంలో కట్టినటువంటి పురాతనమైన ఆలయం. అంటే అప్పట్లానే ఎలా ఉండేవి అరుగులు మెట్లతో కూడిన ఆలయాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది వరకు ఇల్లుకి కూడా అరుగులు మెట్లు ఉండేవి కదా. చూడండి ఆలయంకి గుమ్మాలు మెట్లు. శ్రీ లక్ష్మీ నారాయణ స్వామివారి ఆలయం అండి. స్వామివారిని దర్శించుకుందాం. ఇక్కడ శ్రీ సెల్ఫ పెళ్ళై స్వామివారి ఆలయం ఉందండి. ఇది కూడా ఒక ఉపాలయం. ఈ స్వామివారిని కూడా దర్శించుకుందాం. ఈ ఆలయం వెనకాల విష్ణుమూర్తి యొక్క అన్ని అవతారాలు కూడా ఉన్నాయండి వెనక భాగంలో.
శ్రీ వరద రాజస్వామి వారి ఆలయం అండి. స్వామివారిని దర్శించుకోండి. ఇది కూడా ఒక ఉపాలయం. శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఆలయం అండి. స్వామివారిని దర్శించుకుందాం. ఈ ఆలయంలోకి రాగానే కూడా మీరు పాత రోజుల్లోకి అయితే వెళ్ళిపోతారండి. ఇక్కడ చూడండి, ఇది ఒక ఇల్లు అనుకుంటా, వాహనశాల అంట. ఇదంతా కూడా మనం పాత కాలంలో ఉండే మాదిరిగానే ఉంది. చూడడానికి కూడా చాలా బాగుందండి. శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయం అండి. స్వామివారిని దర్శించుకుందాం. వాహనం మీద నిద్రిస్తూ ఉన్నారు చూడండి స్వామివారు. శ్రీ మనవాళ మహామునుల సన్నిధి అండి. కులశేఖర ఆళ్వార్ అంటండి. ద్వారం అండి ఇది బయటికి వెళ్ళటానికి ఆలయానికి. ఈ ఆలయానికి 4 ద్వారాలు అయితే ఉన్నాయండి. ఇది మరొక ద్వారము. ఇది ఒక చిన్న గాలి గోపురం లాగా నిర్మించారు దీన్ని కూడా. శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయం అండి. ఇది కూడా ఒక ఉపాలయం. స్వామివారిని దర్శించుకుందాం. ఇత్తడితో చేశారండి ఇది.
గడ్డాల వారు
ఇత్తడి లోహం చాలా అందంగా ఉందండి ఇది.
చేయించారమ్మా.
దీని మీద విష్ణుమూర్తిని అలా కేశవ స్వామిని ఊరేగిస్తే, ఆ స్వామివారి అలంకార ప్రియుడు కదా, ఆయన్ని అలంకరించి ఊరేగిస్తే మాత్రం ఆ రెండు కళ్ళు సరిపోవు.
అలాగే సింహవాహనం, సింహం, గుర్రం, గరుడాల వారు, శేషవాహనం, సూర్యచంద్రులు. ఒకవైపు సూర్యుడు ఉంటారు, ఒకవైపు చంద్రుడు ఉంటాడు. ఇంతటి వాహనాలు ఇంకెక్కడా లేవు, నరసాపురంలో ఉన్నాయంతే.
బ్రహ్మోత్సవాలు చేసినప్పుడు ఈ వాహనాలన్నింటిలో ఊరేగిస్తారు.
ఈ వాహనాలు ఏం చేస్తావు?
మళ్ళీ ముక్కోటికి కూడా ఊరేగిస్తారండి గరుడాల వారు.
ముక్కటికి ఓన్లీ గరుడాల వారు.
బ్రహ్మోత్సవాలు ఏ నెలలో చేస్తారండి?
మే నెలండి.
మే నెలలో బ్రహ్మోత్సవాలు.
ఏప్రిల్ ఒక్కోసారి ఏప్రిల్ ముందు వస్తుంది, చైత్ర మాసం. చైత్ర మాసంలో వస్తాయి, ఒక్కోసారి ముందు వస్తాయి, తర్వాత మేలో వస్తుంటాయి. అది ఇప్పుడు మీరు వచ్చిన ఈ చుట్టుకోవలన్నీ కూడా పగలపత్తులో రాపత్తు అయిపోయిన తర్వాత ఆఖరి మనం భోగికి ముందు 10 రోజులు అన్నమాట. 5వ తారీఖు నుంచి ఒక్కొక్కరు ముందు వేణుగోపాల స్వామితో మొదలు పెడతాం. వేణుగోపాల స్వామిలో కొందరు భక్తులు ఉంటారు, వాళ్ళు చేయించుకుంటూ ఉంటారు. కోళ్ళలోకి వచ్చి ఏమంటే వేణుగోపాల స్వామి మేము చేయించుకుంటామండి, ఈ ఏడాది సోమవారికి ప్రసాదం చేయండి అని పూజలు చేసి వాళ్ళ గోత్రనామాలతో అర్చన అది చేసి ఒక రోజు చేయించుకుంటారు. 5వ తారీఖు నుంచి 6వ తారీఖు శ్రీరామచంద్రమూర్తి, 7వ తారీఖు లక్ష్మీ నరసింహస్వామి, 8వ తారీఖు లక్ష్మీనారాయణ, 9వ తారీఖు సెలవు పిల్లై, 10వ తారీఖు వరదరాజస్వామి, 11వ తారీఖు మటుకు దానికి చాలామంది ఉంటారు. వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ ఇష్టమే. ఇంచుమించు 10 మంది భక్తుల దాకా వస్తారు దానికి, 10 మంది దాకా చేయించుకుంటారు దానికి. ఆ రోజు ఏమంటే మాకు చేయండి అంటే మాకు చేయండి అని అడుగుతారు. పులిహార ఇంచుమించు కొంచెం 2 కుచ్చలు 3 కుచ్చలు పులిహార చేయాల్సి వస్తుంది. అంచేత దానికి ఎక్కువ మంది ఉంటారు. తర్వాత రంగనాథ స్వామి. ఇది అయిపోయిన తర్వాత పండిత ఆళ్వారు, 12 మంది ఆళ్వార్లు ఉంటారు. 12 మంది ఆళ్వార్లు వాళ్ళతో పాటు ఆండాళ్ళది ఉంటుంది, మధురకవి ఆళ్వారు ఉంటారు. ఈ ఆళ్వార్లు అందరితో పాటు యువతల మనవాళ్ళ మామూళ్ళు కుర్త ఆళ్వారు, కులశేఖరాలు వీళ్ళు ఉంటారు. వీళ్ళతో పాటు ఇది అయిపోయిన తర్వాత వీళ్ళకి భోగి రోజు జరుగుతుంది. ఏది మనవాళ్ళ మామూళ్ళకి ఇదిని అక్కడ తిరుమంటబడి ఉంది. ఏది వంటశాలలో మనవాళ్ళ నాచియారం వారు ఉంది ఇక్కడ. వీళ్ళందరికీ ఒకరోజు జరుగుతుంది అన్నమాట. చుట్టుకోవాళ్ళకు కూడా ఈ ధనుర్మాసంలో వీళ్ళకి కూడా విశేషంగా జరుగుతాయి. అర్చనాది తీర్థప్రసాదాలన్నీ కూడా జనవరి 5వ తారీఖులో మొదలవుతాయి. 5వ తారీఖున మొదలవుతాయి. అందరికీ కూడా అన్నీ జరుగుతాయి. ఎప్పుడు కూడా కోరుకుని తీర్థం మన లక్ష్మీ నరసింహస్వామి అంతర్వేది తీర్థం నాడు లక్ష్మీ నరసింహస్వామికి భక్తులు వచ్చి చాలామంది పానకం, వడపప్పు, దద్దోజనం ప్రసాదం చేయించుకుంటూ ఉంటారు. లక్ష్మీ నరసింహస్వామికి ఎప్పుడు కూడా ఆయనకి అన్నీ కూడా ఉపచారాలన్నీ కైంకర్యాలన్నీ కూడా భక్తులు చేయించుకుంటూ ఉంటారు. ఇదన్నమాట నీ కోవలైతే.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.